ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖు చవితి బుధవారము వినాయక చవితి చాలా విశేషమైనటువంటి రోజు. ఎవరు ఎక్కడ ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా తప్పకుండా వినాయక చవితిని వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి తలస్నానం చేసి శుచిగా శుభ్రత పాటిస్తూ స్వామికి యథావిధిగా వ్రతాన్ని ఆచరించండి. పూజన చేసిన తర్వాత ఆ పూజలో కనీసం ఐదు రకాల పత్రులైనా వినియోగించండి. మామిడాకులు కానీ, జమ్మి ఆకులు కానీ, ఆ రావి ఆకులు కానీ, లేకపోతే ఈ యొక్క గరిక కానీ ఏదైనా వినియోగించండి. ఎర్ర మందారము, తెల్ల జిల్లేడు, ఎర్రగన్నేరు పూలు వినియోగిస్తే ఇంకా చాలా గొప్ప విశేష ఫలితాలు ఉంటాయి. యథాశక్తిగా స్వామికి నైవేద్యాన్ని సమర్పించండి. వీలు కాని వాళ్ళు కనీసం నమస్కారం చేసుకుని బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టండి. ఆ రోజున స్వామికి పూజ అయిన తర్వాత ఓం హ్రీం పీతాంబరాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఒకవేళ శక్తి ఉన్న వాళ్ళు గొప్ప విశేషమైన ఫలితాలు కావాలి అనుకుంటే ఆవు వెన్నతో స్వామికి అభిషేకం చేసినా, లేకపోతే ఆవు